రామాయంపేట మున్సిపల్ ఎన్నికల్లో గెలుపొందిన కౌన్సిలర్ అభ్యర్థులకు రిటర్నింగ్ అధికారులు మధుసూదన్ శ్రావణ్ ఎన్నికల ధృవపత్రాలను అందజేశారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన గజవాడ లావణ్య, రవి, బైరం స్వప్న, పుట్టి సందీప్, గజవాడ నాగరాజు, దేవుని రంజిత్, డాకి శ్యామల, పోచమాల నవనీతతో పాటు టీఆర్ఎస్ అభ్యర్థులు ప్రవీణ్, చౌదరి చరిత, మద్దెల మౌనిలకు పత్రాలను అందించారు. ఈ సందర్భంగా తూప్రాన్ RDO జయచంద్రారెడ్డి మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికలు ప్రశాంతంగా జరగడం ఆనందంగా ఉందన్నారు. సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. సోమవారం ఉదయం 11 గంటలకు చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలు నిర్వహిస్తామని, కోరం ఉంటేనే ఎన్నికలు జరుగుతుందని స్పష్టం చేశారు. మున్సిపల్ కార్యాలయం పరిసరాల్లో సెక్షన్ 163 అమల్లో ఉంటుందని, గుంపులుగా రావద్దని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో DLPO Saibaba, incharge municipal commissioner Raghuvardhan తదితరులు పాల్గొన్నారు.
అందరు వస్తలేరు.
రైట్, వెనకకు రా. అందరు వస్తుంటారు. రంజిత్ వస్తలేడు.
అందరు వస్తలేరు. అబ్బా, ఒక్క అందరు వస్తలేరు.
మిగిలింది చైర్మన్ అండ్ వైస్ చైర్మన్ సంబంధించిన ఎన్నికకు సంబంధించి వాళ్ళందరికీ కూడా సోమవారం నాడు 11 గంటలకు ప్రమాణ స్వీకారం ఉంటుంది. 12:30కు ఎన్నిక చేపట్టడం జరుగుతూ ఉంటుంది. దానికి సంబంధించి ఏర్పాట్ల కోసము, ఆ ఎన్నిక నిర్వహించడం కోసము జిల్లా కలెక్టర్ గారు రామాయంపేట మున్సిపాలిటీకి ఆర్డీఓ తూప్రాన్ నన్ను ఆథరైజ్డ్ ఆఫీసర్గా ఇచ్చారు. కాబట్టి నేను ఈ రోజున వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది, సోమవారం నాడు 11 గంటలకు రమ్మని. అట్లే 12:30కు సమావేశం ఉంటుంది అనేది. వాళ్ళు సమావేశానికి హాజరైనట్టయితే ప్రమాణ స్వీకారం తర్వాత ఎన్నిక చేపట్టడం జరుగుతూ ఉంటుంది. ముందు చైర్మన్ ఎన్నిక జరుగుతూ ఉంటుంది. చైర్మన్ ఎన్నిక పూర్తయినాక మాత్రమే వైస్ చైర్మన్ ఎన్నిక ఉంటుంది. ఒకవేళ ఏదైనా కారణాల వల్ల చైర్మన్ ఎన్నిక జరగకపోతే వైస్ చైర్మన్ ఎన్నిక కూడా జరగదు. ఏదైనా కారణాల వల్ల సోమవారం నాడు కోరం రాకపోతే కనుక, అంటే కోరం అంటే హాజరైన సభ్యులలో మొత్తం సభ్యులలో సగం మంది హాజరైతే కోరం అంటారు. కోరం రాకపోయినట్లయితే మరుసటి రోజు అదే సమయానికి ఉంటుంది. ఒకవేళ మరుసటి సమయం రోజున కూడా కోరం రాకపోతే ఎలక్షన్ కమిషన్కు రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ మళ్ళీ ఒక తేదీ నాడు నిర్ణయిస్తారు. ఆ రోజు నాడు ఆ కోరం వచ్చినా లేకున్నా ఎంతమంది సభ్యులు ఉన్నా కానీ ఎన్నిక జరుగుతూ ఉంటుంది. ఇది సాధారణంగా ప్రొసీజర్ సంబంధించి. సో రామాయంపేటలో ఎన్నిక చాలా ప్రశాంతంగా జరిగింది. దానికి సహకరించినటువంటి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లే ఈ ఉప ఎన్నిక సందర్భంలో కూడా ఈ చైర్మన్ అండ్ ఉప చైర్మన్ ఎన్నిక సందర్భంలో కూడా మున్సిపాలిటీ పరిధిలో 144 అంటే ఇప్పుడు 163 సెక్షన్ బిఎన్ఎస్ అంటున్నారు, ఒకప్పుడు 144 సెక్షన్ అనేవారు. ఈ 163 సెక్షన్ని విధించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ